మాటలు చెప్తా. నేను ఒక ప్రాంతంలో ఉన్నప్పుడు అక్కడ చాలా మంది క్రైస్తవులు ఉండేవారు. అక్కడ ఆ క్రైస్తవుల మధ్యన మేము ప్రార్థన చేస్తూ ఉంటాం. నెల నెల ఉద్యమం కొరకు ప్రార్థన చేస్తూ ఉంటాం. ఆ ఉద్యమం కొరకు ప్రార్థన చేస్తున్నప్పుడు అక్కడ మా ఊర్లో ఆ గ్రామంలోని కొంతమంది ఈ యొక్క ఇస్లాం వారు, అంటే ముస్లిమ్స్ వారు, వారు మా ఊర్లో అక్కడ మసీదు కట్టాలని వారు ఒక ఆలోచన కలిగి ఉండి వారు అక్కడ ఆ ఊరు గ్రామ పంచాయతీకి వెళ్ళి మరి అప్లై చేయాలి. మనకలా ఇక్కడ కట్టేయడం అట్లా ఉండదు. నేనున్న ప్రాంతంలో పర్మిషన్ తీసుకోవాలి. ఆ పర్మిషన్ తీసుకుంటేనే కట్టబడుతుంది. అయితే ఆ గవర్నమెంట్ ప్రకారంగా వారు పర్మిషన్ తీసుకోవాలి. అయితే ఆల్రెడీ అది ప్రపోజల్ వచ్చింది. ఏమని? అక్కడ కడతారు, ఆ స్థలం ఉన్నది అక్కడ ఆల్రెడీ స్థలం కూడా సిద్ధపడ్డది. అక్కడ ఆ స్థలం ఉన్నది, ఆ రెడీగా ఉన్నది కట్టడానికి. దేవుడు ఒక ప్రణాళికతో ఒక ఉద్దేశంతో నన్ను అక్కడ పెట్టాడు. ఎందుకంటే దేవుని పనిని దేవుని కొరకు నిలబడడానికి. హల్లెలూయా.
హల్లెలూయా.
మిమ్మల్ని కూడా దేవుడు ఈ గ్రామంలో, ఇక్కడ ఈ ప్రాంతంలో, ఈ ఇంటిలో మిమ్మల్ని దేవుడు పెట్టాడంటే, దేవుడు మిమ్మల్ని ఇక్కడ ఎందుకు పెట్టాడంటే ఒక అధికారం ఇచ్చి ఇక్కడ పెట్టాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
నేను దావీదు మన చదువున మాట ఇరవై రెండు
నేను దావీదు ఇంటి తాళపు అధికార భారమును అతని భుజం మీద ఉంచెదను.
ఉంచెదను, అతడు తీయగా.
అతడు తీయగా ఎవడనూ మూయజాలడు.
హల్లెలూయా. చూడండి, దేవుడు మనకు అటువంటి అధికారిస్తాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
నువ్వు ఏదైనా యేసు క్రీస్తు నామంలో నువ్వు తీసినా మూసివేసినా అది ఎవరి తరముగా కుదరదు, చెయ్యబడదు.
ఆమేన్.
ఎవరి తరం కూడా కాదు. నువ్వు ఏదైతే మూయబడ్డవో ఏ శక్తులు కూడా, ఏ దుష్ట శక్తులు కూడా దాన్ని తెరవలేవు.
ఆమేన్.
ఆమేన్ చెప్పండి గట్టిగా, గట్టిగా ఆమేన్ చెప్పండి.
ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.
మనము దేవుని బిడ్డలంగా ఉండి మనం ఉండి ఏం చేయాలంటే ప్రార్థనతో దాన్ని బంధించాలి, ప్రార్థనతో మూసివేయాలన్నీ సమస్తము కూడా.
ఆమేన్.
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 నా నా స్నేహితులు మేమందరూ కలిసి ప్రార్థన చేస్తూ ఉండేవాళ్ళం. వాళ్ళు వచ్చి చెప్పారు, అయ్యా మనం ఈరోజు ఒక విషయం గురించి ప్రార్థన చేస్తాం. ఏమి గురించి అంటే మన ఊర్లో ఎవరో మసీదు కడుతున్నారు కనుక ప్రార్థన చేద్దాం, దేవుడు కార్యం చేసేలాగా ప్రార్థన చేద్దాం. దేవుని ప్రజలలో రోషం కలిగి ఉండాలి. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఆది కడుతుంటే ఎలా కడితే కట్టుకుంటున్నారా అని వినడం కాదు. ఈ నీ చెవులు పడగానే నీకు రోషం రావాలి. దేవుని కొరకున్నాను ఇక్కడ, నాకు దేవుడు అధికారం ఇచ్చాడు, నన్ను ఈ ఊర్లో పెట్టాడంటే దేవుని సంబంధం లేనిది, దేవునికి ఇష్టం లేనిది ఏది కూడా రాకూడదు.
ఆమేన్.
ఆమేన్ చెప్పండి గట్టిగా ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
దేవునికి ఇష్టం లేనిది, దేవునికి నచ్చనిది ఈ గ్రామంలోకి రాకూడదు. నువ్వు నిలబడితే ఒక్క వ్యక్తి అలా నిలబడిన దేవుడు మూసివేస్తాడు. మీ యొక్క గుమ్మము ద్వారాలు ఏమంటారు ఊరికి, అక్కడ దేవుని దూతలు ఉంటారు కాచుకుని. గట్టిగా చప్పట్లు కొట్టాను గట్టిగా హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని దూతలలో కాచుకుని ఉంటారు. ఆమేన్.
హల్లెలూయా.
ఎవ్వరు తరం కూడా రా కుదరదు, ఇంకా రాలేరు, ఎంటర్ అవ్వలేరు. ఎందుకంటే నీకు ఇచ్చాడు దేవుడు అధికారము. నీవు ఏది మూస్తే అది ఎవడు కూడా తీయలేడు.
తెరవలేదు.
ఇంపాసిబుల్. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
తీయలేడంతే. హల్లెలూయా.
హల్లెలూయా.
మనం అటువంటి అధికారం కలిగి ఉన్నాం దేవునిలోని. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అయ్యో వాళ్ళు వచ్చేస్తున్నారా, వీళ్ళు వచ్చేస్తున్నారా, వారు జరిగిపోతుందా, వారు వచ్చేస్తారా అని కాదు. ప్రార్థనతో దాన్ని బంధించవచ్చు, ప్రార్థనతో దాన్ని మూసివేయచ్చు. గట్టిగా చప్పట్లు కొట్టమని దేవుని స్తోత్రం.
హల్లెలూయా. హల్లెలూయా.
ప్రార్థనతో తెరవచ్చు, ప్రార్థనతో మనము దాన్ని బంధించవచ్చు. ప్రభుకి మహిమ కలుగునగాక.
హల్లెలూయా.
చూడండి, ఒక మాట కొన్ని మనం చూద్దాం. ఇక్కడ దేవుని ప్రజలు, దేవుని యొక్క జనాంగము వారు ప్రార్థించగా ఒక అద్భుత కార్యము జరగడం మనం చూస్తా ఉంటాము. అపోస్తుల కార్యములు పన్నెండో అధ్యాయము, అపోస్తుల కార్యములు పన్నెండో అధ్యాయంలో ఇక్కడ పేతురు ఆయన పట్టబడి చెరసాలలో వేయబడినట్టుగా మనం ఇక్కడ దేవుని వాక్యంలో చూస్తున్నాము. పన్నెండో అధ్యాయంలో మనం చూస్తూ ఉంటే కొన్ని మాటలు మనం ఒకటి చదవను సారి. పన్నెండు దాదాపు అదే కాలమందు
దాదాపు అదే కాలమందు రాజైన హేరోదు సంఘపు వారిలో కొందరిని బాధ పెట్టుటకు బలాత్కారంగా పట్టుకొని యోహాను సహోదరులను
చూడండి, ఆ కాలంలో సంఘముని, సంఘానికి హింస, దేవుని ప్రజలకి హింస. చూడండి, ఇప్పుడు ఈ రోజుల్లో చాలా, ఇంతకుముందు ఎప్పుడు లేని ఆంధ్రాలో కొత్త కొత్తగా మొదలవుతున్నాయి. వాళ్ళు వస్తున్నారు, వీళ్ళు వస్తున్నారు, అది జరగకుండా ఇది జరగకుండా అడ్డుపడుతున్నారు. ఏమి చేయాలి మనము? మనం ఏం చేయాలి?
ప్రార్థన చేయాలి.
ప్రార్థన చేసి దాన్ని బంధించాలి. ఆత్మల యేసుక్రీస్తు నామములో అటువంటి దురాత్మలు బంధించాలి. ఎందుకంటే దేవుని వాక్యం చెప్తుంది, మనము దేనిని మూస్తామో అది ఎవడు కూడా తీయలేడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏది తెరుస్తామో అది ఎవడు మూయలేడు. ఆమేన్.
హల్లెలూయా.
గట్టిగా ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
కనుక ఇప్పుడు ఇప్పుడు దేవుని ప్రజలు ఏం చేస్తారంటే ప్రార్థనతో పేతురు యొక్క చెరసాల తలుపులు తెరుస్తున్నారు వారు. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం. మనం ఎక్కడికో వెళ్ళి ఏమి చేయట్లేదు, మనం ఉన్న చోటనే ప్రార్థిస్తే చాలు, అక్కడ తెరవబడతాయి, ముయ్యబడతాయి, ద్వారాలు తెరవబడతాయి, ద్వారాలు ఏమంత ఇష్టం అది ముయ్యబడతాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ దేవుని సంఘము, దేవుని యొక్క సంఘం ఏం చేస్తుందంటే, ఆ చదవండి.
యోహాను సహోదరుడైన
యోహాను సహోదరుడైన యాకోబును ఉమ్,
యాకోబును ఖడ్గంతో చంపించెను. ఇది యూదులకు ఇష్టమైన కార్యమని తెలుసుకుని పేతురును కూడా పట్టుకొనెను.
ఉమ్, ఉమ్.
ఆ దినములు పులియని రొట్టెల పండుగ దినములు. అతన్ని పట్టుకుని చెరసాలలో వేయించి పస్కా పండుగ అయిన పిమ్మట ప్రజల యొద్దకు అతని తేవాలని ఉద్దేశించి అతనికి కావలి ఉండుటకు నాలుగు చతుష్టయముల సైనికులకు అతన్ని అప్పగించెను.
చూడండి, అతన్ని చెరసాల్లో పెట్టి కావలి వాడిని పెట్టి, ఆ ఎవరంట మళ్ళీ చదవనమాట చివరిది. అతనిని పట్టుకొని ఆ.
అతనిని కావలి అతని కావలి ఉంచుటకు నాలుగు చతుష్టయముల సైనికులు.